ఫ్రెండ్స్, రాజధానిలో భారీ బాంబులు, తీవ్ర భయంలో ప్రజలు. ఈ విషయాలను తెలియాలంటే వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారని లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, హైదరాబాద్లో భారీ పేలుళ్లను పోలీసులు భగ్నం చేశారు. విజయనగరం చెందిన సిరాజ్, హైదరాబాద్కు చెందిన సమీర్ నగరంలో పేలుళ్లకు కుట్ర పన్నారు. ఈ విషయాన్ని పసిగట్టిన తెలంగాణ కౌంటర్ ఇంటెలిజెన్స్ సంచలన ఆపరేషన్ చేసింది. ఈ నగరంలో విధ్వంసాలకు కుట్ర చేసిన సిరాజ్ ఉర్ రెహమాన్, సయ్యద్ సమీర్ను అరెస్ట్ చేశారు. వారి నుంచి పేలుడు పదార్థాలను స్వాధీనం చేసుకున్నారు. అదేవిధంగా ఇద్దరు దుండగులను రహస్య ప్రాంతంలో విచారిస్తున్నారు. పేలుళ్లకు ఎవరు ప్లాన్ చేశారు, ఎందుకు చేస్తున్నారు, ఈ కుట్ర వెనుక ఉన్న అసలు సూత్రధారి ఎవరు, అసలు కారణాలు ఏంటి, ఉగ్రవాదులతో సంబంధాలు ఉన్నాయా అనే కోణంలో పోలీసులు విచారణ జరుపుతున్నారు. కాగా పహల్గాం దాడి, ఆపరేషన్ సింధూర్ తర్వాత జరిగిన పరిణామాలతో ఉగ్రవాదుల పేర్లు వింటూనే జనం అడలిపోతున్నారు. తెలుగు రాష్ట్రాల్లోనూ ఉగ్రమూకలు ఉన్నాయని ఇప్పటికే తేలింది. గతంలో హైదరాబాద్లో ఉగ్రవాదులు పేలుళ్లు జరిపి విధ్వంసం సృష్టించిన విషయం తెలిసిందే. అయితే దీంతో తాజాగా హైదరాబాద్లో పేలుళ్లకు కుట్ర చేస్తున్నారని తెలియడంతో నగరవాసుల్లో ఆందోళన మొదలైంది. ఈ ఇద్దరైనా ఇంకెవరైనా ఉన్నారనే ఆందోళన కొనసాగుతుంది.